హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెస్ బోర్డ్ గురించి తెలుసుకుందాం. చెస్ గో చెస్ గేమ్ ఆడేటప్పుడు మనకి మినిమం ఇద్దరు ప్లేయర్స్ ఉండాలి. చెస్ బోర్డ్లో వన్ టూ త్రీ ఫోర్ ఇలాగా అరవై నాలుగు చెక్స్ ఉంటాయి. చెస్ బోర్డ్లో టూ టైప్స్ ఆఫ్ కాయిన్స్ ఉంటాయి, వైట్ అండ్ బ్లాక్. ఇప్పుడు మనము వీటిని చెస్ కాయిన్స్ గురించి తెలుసుకుందాం. వీటిల్ని రుక్స్ అంటారు. వీటిల్ని లాస్ట్లో ప్లేస్ చేయాలి. వీటిల్ని నైట్స్ అంటారు. వీటిల్ని రుక్స్ పక్కన ప్లేస్ చేయాలి. వీటిల్ని బిషప్స్ అంటారు. వీటిల్ని నైట్స్ పక్కన ప్లేస్ చేయాలి. దీన్ని కింగ్ అండ్ దీన్ని క్వీన్ అంటారు. మనం కింగ్ని ప్లేస్ చేసేటప్పుడు రైట్ సైడ్ నుంచి ఫిఫ్త్ ప్లేస్లో ప్లేస్ చేయాలి. అదేవిధంగా క్వీన్ని ప్లేస్ చేసేటప్పుడు రైట్ సైడ్ నుంచి ఫోర్త్ ప్లేస్లో ప్లేస్ చేయాలి. వీటిల్ని సిపాయిలు అంటారు. మెయిన్ కాయిన్స్ ముందు లైన్లో ఇవి ఉంటాయి.
చూపి చూపి
ఇప్పుడు మా తమ్ముడు ఈ చెస్ కాయిన్స్ పవర్స్ ఏంటో చెప్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సిపాయిల గురించి తెలుసుకుందాం. సిపాయిలు తన బర్త్ ప్లేస్లో ఉన్నప్పుడు ఒకటి లేదా రెండు స్టెప్పులు మూవ్ అవ్వగలరు. ఎప్పుడైనా సిపాయిలు వేరే దాన్ని చంపేటప్పుడు ఓన్లీ ఒక స్టెప్ క్రాస్గానే మూవ్ అవ్వగలరు. అవు తర్వాత మళ్ళీ క్రాస్గా మూవ్ అవ్వలేరు. తర్వాత మళ్ళీ ఒక్కొక్క స్టెప్ మళ్ళీ ఫ్రంట్గానే మూవ్ అవ్వగలరు. ఇప్పుడు మనం రుక్ గురించి తెలుసుకుందాం. రుక్ ఎట్టైనా ఇట్లా ఇట్లా ఎట్టైనా ఇట్లాగే మూవ్ అవ్వగలదు. ఇట్లా బాక్స్ అయినా ఎట్లయినా మూవ్ అవ్వగలదు. ఇప్పుడు మనం నైట్ గురించి తెలుసుకుందాం. నైట్ దా దాని ముందు ఏ ఏ కాయిన్ ఉన్నా దాన్ని జంప్ చేసుకొని ఎల్ షేప్లో వెళ్ళగలదు. చూడండి, ఇట్లా ఎల్ షేప్లో వెళ్ళగలదు. ఇప్పుడు మనం బ్లాక్ బిషప్ గురించి తెలుసుకుందాం. బ్లాక్ బిషప్ ఓన్లీ బ్లాక్ చెక్స్లోనే వెళ్ళగలదు, అది కానీ క్రాస్ కానీ. ఇప్పుడు మనం వైట్ గురించి వైట్ బిషప్ గురించి తెలుసుకుందాం. వైట్ బిషప్ ఓన్లీ వైట్ చెక్స్లోనే క్రాస్గా వెళ్ళగలదు. ఇప్పుడు క్వీన్ గురించి తెలుసుకుందాం. క్వీన్ ఏ డైరెక్షన్లో అయినా ఎన్ని స్టెప్లైనా మూవ్ అవ్వగలదు. ఇప్పుడు మనం కింగ్ గురించి తెలుసుకుందాం. కింగ్ ఏ డైరెక్షన్లో అయినా ఒక్క స్టెప్పే మూవ్ అవ్వగలడు. కింగ్ తన బర్త్ ప్లేస్లో ఉన్నప్పుడు వెనక్కి ఇట్లా మూవ్ అవ్వలేడు. ఇప్పుడు మన దగ్గర rook, bishop, black bishop, white bishop ఉంటే మన దగ్గర క్వీన్ ఉన్నట్టే. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.